నమస్తే అవధాని. మనం చాలా సందర్భాల్లో మనం చేసిన పనులకి వాటికి వచ్చే రిజల్ట్కి మధ్య తేడా చాలా ఉంటుంది. అది ఎందుకు ఏమిటి అంటే మన అసెస్మెంట్లో లోపము, మనం దేని మీద ఎప్పుడు ఎలా ఇన్వెస్ట్ చేయాలనేది తెలియకపోవడం. ఈ రెండు కూడా. అంటే investment is not only money, your time, your energy and the impact of the result on your life. సింపుల్గా చెప్తే చూడండి, బాగా చదువుకున్నారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి, she has complete only B S c, but she shifted into software and her colleagues continued with M A and other qualifications. ఈమె సాఫ్ట్వేర్లోకి వెళ్ళిన తర్వాత her revenues have increase multifold. ఒకప్పుడు నెలకి పాతిక వేలు ముప్పై వేలు వచ్చే ఆమె జీతం it has crossed more than one lakh. And those who completed ఇది బిఏ చేసి ఎంఏ చేసి తర్వాత పిహెచ్డి what ever it is అవన్నీ చేసిన వాళ్ళ జీతాలు they are not even half of her salary. తేడా ఎక్కడ అంటే తాము చేసే పని దాని మీద వచ్చే result. Because they are into arts, the demand in the market is low. Because this girl is in software, her demand is high. అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇద్దరు ఒకటే. They spent some four years or three years in graduation, then another two years, then whatever it is. This girl completed only three years of education, then qualified herself in improving her technical knowledge. Result చూడండి. అట్లాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. హైదరాబాద్కి నైన్టీన్ ఎయిటీస్ నైంటీస్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా, those who invested in east side have yielded lower result on lands or houses. అంటే మనం దిల్సుఖ్నగర్కి వరసలపురం ఆ పైకి పెట్టిన వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిన రిజల్ట్ ఈల్డ్కి, those on the west side, west side అంటే మీకు ఇటు గచ్చిబౌలి కేసు కానీ లేదా ఎర్రగడ్డ పైకి కానీ what ever it is, ఈ ఏరియాస్ అన్నీ భరతనగర్, కూకట్పల్లి what ever it is, ఈ ఏరియాస్ కానీ పెట్టిన వాళ్ళకి వచ్చిన రిజల్ట్ మల్టీఫోల్డ్. అక్కడ మీరు వంద రూపాయలు పెడితే మూడు వందలు వచ్చింది అనుకోండి, ఇక్కడ వంద రూపాయలు పెడితే రెండు వేలు వచ్చింది. Imagine the difference. So that is what ఇటలీకి చెందిన ఒక ఎకనామిస్ట్ ఉన్నాడు, పెరేటో. ఆయన వెరిఫైడ్ పెరేటో. ఆయన సమాజంలో ఇన్ఈక్వల్గా జరుగుతున్న వెల్త్ డిస్ట్రిబ్యూషన్ మీద నైన్టీన్ నైన్టీన్త్ సెంచరీ దాంట్లో ఒక ఇది సిద్ధాంతం ప్రతిపాదించాడు. దాంట్లో అతను చెప్పింది ఏమిటంటే, అంటే వాస్తవానికి that's what when he experienced in the society, eighty percent of the wealth in the society has remained with twenty percent of the people. That's what he said. And చాలామంది అంటే చాలామంది ఎకనామిస్టులు దాన్ని అక్కడికి పరిమితం చేశాడు. ఇది ఈయన ఒక్కడే చెప్పింది కాదు, అంతకుముందు ఆ తర్వాత కూడా చాలామంది ఎకనామిస్టులు చెప్పారు. కానీ ఈయన చెప్పింది ఏమిటంటే, ఈయన ఇంకొక అడుగు ముందుకేసాడు. ముందుకేసి అక్కడే కాదు, మన వ్యక్తిగత జీవితాల్లో కూడా ఇది వర్తిస్తుంది. ఆయన ఏమంటాడంటే, చాలా సందర్భాల్లో మనం చేసే ఎయిటీ పర్సెంట్ గొడ్డు చాకరీ అని మీరు ఏదైనా పేరు పెట్టండి దానికి, అటువంటి పని కేవలం ట్వంటీ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. మీరు చేసే ట్వంటీ పర్సెంట్ పని చాలా సందర్భాలు ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. So be careful and be analytic అని చెప్తాడు. అంటే మీరు చేసే పని ఏ పని వల్ల ఎటువంటి ఫలితం ఎలా వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, చూస్తున్నారా? చూడకపోతే రీవెరిఫై దం. ఎందుకంటే మీరు అనుకున్నట్టు మీరు పొద్దునుంచి రాత్రి వరకు కష్టపడుతున్న నాకు రిజల్ట్ రావట్లేదు అంటూ ఉంటారు చాలామంది. ఏ మేము గొడ్డి చాకరీ చేస్తున్నాము, ఏం లేదు, రిజల్ట్ లేదు. గొడ్డి చాకరీ చేస్తున్నాము రిజల్ట్ లేదు అనుకున్న వాళ్ళు తాము చేస్తున్న గొడ్డు చాకరీ ఏదో గమనించాలి. చాలామంది they fail to identify that and they fail to replace it with the twenty percent which yields more result. So it's always better to identify what it is. మీరు ఐడెంటిఫై చేయలేకపోతే, చేసుకోలేకపోతే, what happens is at the end of the day, end of the day అంటే మేబీ మీకు యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఏం చేసామంటే ఏం చేసామని కనపడదు. దీనికి కారణం ఏంటంటే మనం ఫోకస్డ్ ఏరియా ఏమిటి, మనం దేని మీద పనిచేయాలి, ఎంత పనిచేయాలి అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఫర్ సింపుల్ this one చెప్తుంది చూడండి. చా అంటే ఇంతకుముందు పూర్వీకులు కూడా చెప్పేవారు, మాకు కూడా అంటే మాకు కూడా మా పెద్దవాళ్ళు చెప్పారు, మేము మా తర్వాత వాళ్ళకి చెప్పినాం, వాళ్ళకి అది ఎక్కట్లేదు, అది వేరు. But even educationist and psychologist will accept it. అదేమిటంటే పొద్దుటే మీరు కనుక చదవడం మొదలెడితే it gives you a strong memory in the mind. అట్లాగే మీరు ఏదైనా ఒక పని కంటిన్యూస్గా ఇరవై ఒక్క రోజులు చేస్తే మీకు అలవాటు అవుతుంది. అంటే ఇది పాతవాళ్ళు చెప్పారు అని కొంతమంది అలవాటు చేసుకోరు, ఇదేదో చెప్తూ ఉంటారు అని కొంతమంది అలవాటు చేసుకోరు. But the reality is the time the time in the morning has more power to increase your memory, to make you your habit. అది చేసుకోరు. కారణంగా ఏమవుతుందంటే ఇవి అలవాటు కావు. అంటే మనం ట్వంటీ పర్సెంట్ ఏ ఏ పనులు చేయొచ్చో ఐడెంటిఫై చేయలేకపోవడం ఒక సమస్య, ఐడెంటిఫై చేసినా వాటిని పాటించలేకపోవడం ఒక సమస్య, ఈ రెండు కూడా ఉన్నాయి. సో ట్రై టు ఐడెంటిఫై. అంటే ఈ ట్వంటీ పర్సెంట్ నాలో ట్వంటీ పర్సెంట్ ఏమిటి అని మీరు ఎవరినైనా అడిగారు అనుకోండి, దాన్ని మీరు ఎవరినైనా అడిగితే వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే that's only you can identify, not the others. They may analyse to some extent, but surely it is only yourself. కనుక మీరు చూసుకోవాల్సిన ట్వంటీ పర్సెంట్ ఏమిటి, దేని మీద మనం ఫోకస్ చేయాలి అనే దాన్ని కనుక మీరు గుర్తించగలిగితే you will get an excellent result. If not, probably at the end of the day you may feel sorry. So try to identify what it is, how can you get it done, and what are the ways to identify and implement it.